మొత్తం సరిపోయింది. అంత వెడల్పు రాదేమో.
లైవ్కి వచ్చిన వాళ్ళు కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇప్పుడు నీకు ఈ మిషన్లో ఏంటంటే, ఇప్పుడు మనం ఈ బ్రాడ్ని పెంచుకున్నాం అనుకో, డిజైన్ అనేది సాగి, ఇట్లా కుదించుకున్నాం అనుకో తగ్గిపోయింది. ఎట్లా ఎట్లా చేసుకుంటే ఇంత డౌన్ కూడా డీప్ కూడా ఉండలేము ఈ అమ్మాయి.
లైవ్కి వచ్చిన వాళ్ళు హైడ్లో ఉండి వెళ్ళిపోతున్నారు కానీ కనీసం కామెంట్ కానీ సపోర్ట్ కానీ చేయట్లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
ఉండదు. అంటే ఆ అమ్మాయి వచ్చేటప్పుడు సరిపోయింది. ఈ
వీడియోస్ చూడండి, చూసి మీకు వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫేమస్ అయ్యే వాళ్ళని సపోర్ట్ చేస్తారా?
సేమ్ అంతే, కొంచెం ఇంకా కొంచెం
లైవ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
నేను ఎప్పుడు ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కొంతమంది డౌన్ చేసుకుంటారు.
బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టద్దు. మీకు కూడా ఇంట్లో సిస్టర్స్ అండ్ మదర్స్ ఉంటారు కదా, మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు.
పెంచే
అది ఆలోచించుకొని బ్యాడ్ కామెంట్లు పెట్టకుండా మంచిగా పెట్టండి.
అదే అంతా
Hi friends, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. వన్ మెంబర్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైక్ వస్తున్నారు ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైడ్లో అయితే ఉండొద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం లైక్ వచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ పెట్టండి.
దీంట్లో లుక్ రాదు. నువ్వు వర్క్ నాకు క్లారిటీ
2 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి,
మన బరువు
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే అది ఊరికనే కలర్ పోతుంది.
ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
పూస ఊరికనే కలర్ పోతుంది. అందుకే ఇప్పుడు కంప్యూటర్ వర్క్ ప్రిఫరెన్స్ ఇస్తారు. చేస్తున్నారు. అంటే కొంచెం.
ప్లీజ్ అండి, 3 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. కనీసం వన్ లైక్ కూడా ఇవ్వలేదు, లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ పెట్టండి. 12 మెంబర్స్ ఉన్నారు, కనీసం వన్ లైక్ కూడా రాలేదు. కామెంట్ పెట్టండి ఎక్కడి నుంచి లైక్ వస్తున్నారు. ఫస్ట్ టైం లైక్ వస్తే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు మరీ చిన్న డిజైన్ చేస్తుంటే కాదండి, నేను బ్రాడ్
ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారో కామెంట్ పెట్టండి. మధు కుమారి రాధే రాధే జిడే ముజేబీ ఫల్లేకర్. హాయ్ అండి మాధురి కుమారి గారు, hi hi, welcome to live అండి. ఎక్కడి నుంచి అండి మీరు? మౌనిక దావులూరి హాయ్ అక్క. Hi Mounika, hi, welcome to my live. ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారు? ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి సిస్టర్, నేను మీకు సపోర్ట్ చేస్తాను.
సన్నగా పెట్టుకోవాలి.
Hi Deepika Mohan. Hi అండి దీపికా మోహన్ గారు.
ఏం చేస్తుంది?
నువ్వు ఇంకా ఆడే ఉన్నావని అన్నం పోయి మీద పెట్టింది, అయిపోయింది.
అందులోకి లేదంటే వెళ్ళి ఇయ్యండి, ఏముంటుందో.
నేను ఫోన్ చేసింది ఎప్పుడు తెలుసా? చేపూరు పాడు చేసింది.
అన్నము పెడతా, లేట్ అయిద్ది అన్నం అని అసలు ఏం పెట్టకుండా వద్దామని రెడీ అయింది.
హాయ్ అండి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు ఫోన్ చేస్తే నువ్వు రాడే
దీపికా సిస్టర్
నేను ఇంటికి పోయి ఇంటికి
ఉన్నానని లైక్.
బాగున్నారా? ఏం చేస్తున్నారండి?
పెడితే ఏదో ప్రాబ్లం.
ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారు?
ఇంటికి వెళ్తే లేట్ అయింది మళ్ళీ. అన్నం ఉండాలి, అన్నం.
మౌనిక, లైవ్లో ఉన్నావా, వెళ్ళిపోయావా? హాయ్ మౌనిక.
మెత్త బాగుందా?
బాగానే ఉన్నా.
హాయ్ అండి. 7 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దు, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
లక్ష్మి
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ పెట్టండి.
కుమార్ వాళ్ళ పెళ్ళి అయింది తెలుసా?
తెలుసు.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఆవిడ కూడా మామ వాళ్ళ.
ఏమో ఉందా?
హాయ్ అండి, 4 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండద్దు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టయితే ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారో కామెంట్ పెట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
కాలేజీలో ఫీజు కట్టాలి. నిన్న మంగళవారం అన్నాడు, ఇవాళన్నా పో అని గుర్తు చేయాలి.
ఏ కాలేజ్ అక్క?
శ్రీ చైతన్య విజయవాడ.
ఆమె హాస్టలేనా?
ఎక్కడ ఒంగోలులో నేను అమ్మాయి?
నేను విజయవాడ నుంచి ఈడకి వేసా సెకండ్ ఇయర్. నేను పోలేక నన్ను పొమ్మంటున్నాడు. పొద్దున పోతే సాయంత్రం.
ఆ క్యాంపస్ ఇక్కడ ఒంగోలులో కూడా ఉందా?
ఉంది, శ్రీ చైతన్య సేమ్ ఉంది. నువ్వు ట్రాన్స్ఫర్ పెట్టేసా.
ఉంటే ఇంకెబ్బంది. ఎక్కడైతే ఎటైనా వెళ్ళి రావచ్చు.
ఈడ హాస్టల్ కాదు, ఈడ చైతన్యలో హాస్టల్ లేదు.
వెళ్ళి రావటమేనా?
బస్కి వెళ్ళి బస్కి వచ్చింది.
ఇంకా
సాయంత్రం పూట ఏమో ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది. మన ఇష్టం వచ్చినట్టు చదివించుకోవచ్చు అబ్బా, క్లాసులు పంపించుకోవచ్చు.
నువ్వేదన్నా దేనికన్నా పెట్టావా మరి? డిగ్రీ రాసావు కదా.
నేను ఆడ పోయిన తర్వాత వాళ్ళ వండి పెట్టడానికే సరిపోతుంది, ఇద్దరు క్యారేజీలు కట్టి. ఆ పిల్ల వచ్చింది అనుకోవాలా నేను, సడన్గా వచ్చింది ఆ పిల్ల.
వచ్చిందిరా.
సీసీది ఎంత సంతకం లెటర్ కావాలంట.
అవన్నీ వస్తుందండి అనవసరం అసలే ఆమెకేం పని అవన్నీ.
ఆమె అడుగుతుంది నా ఫోన్ చేసి బ్యాంకులో.
చెప్పి నేను ఆడ పోయి ఫోన్ చేయమన్నాడు.
దేన్ని?
ఏళ్ళు వేయాలంటే ఇది నీ సంతకం అంటాడు.
నా సంతకం తర్వాత ఇక్కడ సంతకాలు పెట్టుకోరండి అమ్మ తల్లులారా మీరు.
ఇంటికి పోయి పెట్టించుకుంటాను మరి చెక్కవు.
జిరాక్స్ తీయాలిగా, నేను ఆడికి పోతాను. జిరాక్స్ తీయాలిగా,
నువ్వు ఏడమ్మ మన జిరాక్స్ లేక ఎన్ని ఇల్లు తిరిగాము.
నేను ఆడికి పోను. జిరాక్స్ తీయాలిగా, పోయి పెట్టుకోరా పో. నేను ఆడికి పోను. కానీ
ఇవాళ ఇద్దరు రేపు అయిద్దని జిరాక్స్ అంటే షాపీస్ కాడ ఆడ
నేను ఆడికి పోను. ఇవాళైనా రేపైనా ఏంటిగా షాప్ కాడే ఉంటా.
మేము పెట్టకపోతే పెట్టకూడదు నువ్వు.
పెట్టొచ్చు, ఏం కాదు, నీ ఇష్టం కాదు.
నువ్వు చెప్పగా నేను చేయలేదు. గణేష్ని ఎంత బతిలాడాను ఆ రోజు 4 రోజులు జిరాక్స్. నేను ఒంగోలు బాగుతున్నా కుదరదు పెట్టించుకోమంది అత్తయ్య.
పెట్టుకున్నారు.
ఇంటికి పోయి పెట్టించుకుంటా అంటే ముందు ఇక్కడికి వచ్చాను. ఇద్దరు పొలం పోయారు, కాసేపు రమ్మని అందుకని.
హాయ్ అండి, 3 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దు.
ఏందో ఏలు వేయాలంట నువ్వు, అందుకని అది కూర్చోమన్నా. సీములు డబ్బులు ఇదిగో అరిసెలు తీసుకోవాలి.
నాకొద్దు, నేను తిన్నాను.
తినబట్టరు
మా ఇంట్లో
తెస్తే చేసాను మా అని ఒకటి తీసుకో.
మా అత్త నెయ్యి పోసి చేస్తేనే తిన్నాను.
చేసినట్టుగా మాయి నెయ్యి
మేమేగా చేసింది, నే వచ్చి పోయి కాడ చేసింది నేనే.
బాగా మెత్తగా ఉన్నాయా?
నాకు ఫస్ట్ నుంచి అసలు అలవాటు లేదు అరిసెలు.
ఉమ్. అవి ఒంట్లో చేరాలన్నీ తినాలి.
అది యాహ్! నేను ఫస్ట్ నుంచి
అది భగవంతుడి సృష్టి. ఎప్పుడు ఆ పండగ అయ్యని, ఉగాదికి గారెలని అన్ని అన్నీ ఒంట్లో.
మిగతాయన్నీ తింటా గానీ స్వీట్ అనేది తక్కువ.
ఆహా.
చెక్కలు, చక్రాలు అయి తింటా గానీ స్వీట్ అనేది తక్కువ.
ఆ. ఉమ్.
స్వీట్ ఎక్కువ తిననసలు తక్కువ. చాలా తక్కువ. మా ఇంట్లో మా పిల్లొక్కటే, మా అత్తను, మా అమ్మాయే తినేది. ఇంకెవరు తినరు. తక్కువ తినేది.
మా పిల్లలు కూడా తినరు. మా దానిమ్మకాయ తినరు ఇద్దరు కూతుళ్ళు.
కాయలు కూడా ఏం తినం పెద్దగా. తిడతాడు మా ఆయన అంతే.
అరిసెలు తినరు. మా అమ్మాయిలకి అన్నం కూరలు ఇష్టం.
అందరికి అయ్యే.
ఒళ్ళు వస్తాయి అని చెబుతాను నేను.
హాయ్ అండి. 4 మెంబర్స్ ఉన్నారు హైడ్‌లో. ప్లీజ్ లైక్ చేయండి. కామెంట్ పెట్టండి. హైడ్‌లో ఉండొద్దు. హైడ్‌లో ఉండొద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి. కామెంట్ పెట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్‌కి వస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్‌కి వచ్చారో కామెంట్ కూడా పెట్టండి.
ఎర్రగడ్డలు కడిగి నీళ్ళు పెట్టాలి.
ఏదో ఒకటి, ఏదో ఒకటి పేచీ పెడుతుంది అసలు.
అంటే భయం పుడుతున్నాడు పిల్లలకి.
సీసీ పెట్టి సంతకం పెట్టింది కావాలంటది. అది కావాలంటది, ఇది కావాలంటది. ఏందో
ఆమెకెందుకు, నువ్వు పోయి చెయ్యి.
ఆమె ఉంటే ఇబ్బంది లేదు. ఆమె ఉంటే ఆమె తిప్పలు పడేది. నన్ను పెట్టడం వల్ల నాకు తలకాయ నొప్పిగా ఉంది అసలు. వెళ్ళాలంటే బ్యాంక్ కాడికి.
ఉమ్. అత్తయ్య చేయకూడదు అంటున్నాను.
ఆ ఏజ్ బార్ అయిందని నా పేరు పెట్టి అత్తయ్య వర్క్ చేసుకొని చేస్తుంది.
ఆ,
ఇంక ఇప్పుడు ఆమె ఏం వెళ్ళిద్ది పనికి? ఏం పనికి వెళ్ళిద్ది?
ఉమ్,
మోకాళ్ళ నొప్పులు వచ్చి సరే చేసుకుంటాను అనే నెలకి సరేలే అని అంది.
ఉమ్.
పెట్టమని చెప్పి ఇచ్చా.
ఏమైనా రిస్కే కదా.
రిస్క్ నేను ఆమె కోసమనే ఉన్నా. లేకపోతే నేను అసలు చేసేదాన్ని కాదు.
ఆ మామూలుగా ఆమెకైనా ఎన్ని రిస్క్గానే ఉండేది నాకు చూస్తుంటే.
మామూలుగా వాళ్ళు ఇచ్చే 8,000కి మరి రిస్కు నేను మొన్న అదే చెప్పాను, నేర్చుకో వర్కు అని అంటే, నేను నేర్చుకోను కమ్మ బయటికి పోయి సిస్టమ్ వర్క్ సంబంధించి బయటికి పోతే 10, 12,000 13,000 ఇస్తారు.
ఉమ్. ఆ,
పొద్దున పోయి సాయంత్రానికి రావచ్చు.
ఆ.
ఈ
ఇంకా నీకు అన్నీ వచ్చుగా.
ఈ ఒత్తిళ్ళు, ఈ ఈ మాటలు ఇయన్నీ ఎవడు పడతాడు?
ఉమ్,
నాకొద్దు, నేను అసలు నేర్చుకోను. మీకోసం అని ఉన్నాను నేను.
ఉమ్.
నాకు అసలు వద్దు, నేను చేయను.
8,000?
8,000గా?
ఆ, 10,000 ఇస్తారేమో అనుకుంటున్నాను నేను, అంక గడిచిద్దిలే అని.
అదేమన్నా లక్షలు లక్షలు అవుతున్నారు 8,000. ఆహా! 8,000. 8 ఇంకేదన్నా ఎవరన్నా ఇప్పుడు లోన్లు తీసుకుంటుంటారు కదా!
ఒక 1000 అట్ట ఇస్తే 3 ఏళ్ళకు.
ఎప్పుడు అది ఎప్పుడో ఎప్పుడు 3 ఏళ్ళకి ఒకళ్ళు, 2 ఏళ్ళకి ఒకళ్ళు ఇద్దరు ఇస్తారు.
ఉమ్. మళ్ళీ గ్రూపులన్నీ ఒక దిక్కునే.
అయి కూడా ఒక నెలకి ఎయ్యరు. నెల నెల శాంతంగా ఎయ్యరు. ఇప్పుడు 3 నెలలకి పోయిన నెల అంతకుముందు 3 నెలలకి వేసారంట. ఇప్పుడు అదే ఒంగోలు పోయి తీసుకురమ్మంటుంది ఇందాక, రేపు కట్టాలి అని.
ఉమ్, ఉమ్.
రేపు పోయొస్తాలే అని చెప్పి అని అంటున్నా.
ఇంకా ఏదన్నా ఏమన్నా ఇంకా ఇట్లాంటి డెవలప్ చేసుకున్నావు కమ్మని డబ్బులు నీకే.
నేనున్నమ్మా ఈమెతోటి అంత తలకాయ నొప్పి.
ఉమ్.
అలా.
ఏ సంతకం.
Hi friends, welcome to my live. 2 members ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ పెట్టండి.
ఆ మనిషి పైనుంచి చూస్తే నాకు నాకు లేని జడ కూడా లేచింది. నువ్వు మొఖం చూసుకున్నా నాకు మొఖం.
హాయ్ అండి, 2 మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం లైవ్కి వస్తే కామెంట్ ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనసులో మనసుంటే ఎగిరెగిరి పడబోకే ఇంకా నా బొమ్మ, ఎగిరెగిరి పడబోకే ఇంకా నా హాయ్ అండి, 2 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దు. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైక్ వచ్చారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉంటున్నారు కానీ కనీసం కామెంట్ కానీ ప్లీజ్ లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయిందా మీకు? అయిందా? పోండి పోండి. బ్యాంక్ కాడికి వెళ్ళిందా? అక్క అయిపోతుంది.
చూడలేదు నేను. హాయ్ అండి, హైడ్లో ఉండొద్దు. లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం లైక్ వచ్చినట్టు లైక్ వస్తే కామెంట్ పెట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైక్ వచ్చారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హైడ్లోనే ఉంటున్నారు కానీ కామెంట్ కానీ సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ ఎక్కడి నుంచి లైక్ వచ్చారో కామెంట్ పెట్టండి. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం లైక్ వచ్చినటువంటి వాళ్ళు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏ దేశమున పుట్టినదో నా చెల్లెలు భారతమ్మ. ఏ దేశమున పుట్టినదో నా చిన్నారి లలితమ్మ.
మరి పేర్ల మీద ఏమన్నా ఎత్తే అట్ట అట్ట మళ్ళీ 10వ తారీఖు కట్టాలంటున్నారు వాళ్ళు. ఒక 6 నెలలకి, వీళ్ళు ఒక 4 నెలలకి. ఏంది తలనొప్పి? ఈ బ్యాంకు ఏంది, కథ ఏంది? అల్లో తల్లి, మేము రామా అంటే చేసుకొచ్చే రేట్లు రిస్క్ పెట్టారు. ఏ గట్టబోయిన రిస్కే, ఏ చేయబోయినా రిస్కే. మేము రామరా సాములాగా ఎక్కడికి మాకెందుకు పెడతారు ఈ తలనొప్పి బ్యాంకు కానీ విన్నారా?
బొమ్మలు తెచ్చేసి.